రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనమైతే మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. ఈ రోజు కొనుగోలు ఎలా జరిగింది ఏంటిదో మనం వీడియోలో చూసుకోవచ్చు. మెయిన్గా కంపల్సరీ కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం కింద రెడ్ సింబల్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది అనమాట. కొత్తగా ఉంటే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు లైవ్గా చూసేటోళ్ళు మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. కింద లైక్ సింబల్ ఇట్లా ఉంటుంది, లైక్ కొట్టండి. ఆ తోటి రైతులు కూడా వెళ్తుంది అనమాట లైక్ కొడితే కంపల్సరీ. షేర్ కూడా చేయండి. మీ చుట్టుపక్కల మీ గ్రూపులలో వాట్సాప్ గ్రూప్లో ఉంటే మాత్రం కంపల్సరీ షేర్ కూడా చేయండి. ఈరోజు డేట్ చూసుకుంటే మాత్రం పదిహేడో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదు అనమాట. మనతో పాటు రైతు ఉన్నారు. ఈ రోజు కొనుగోలు ఎలా జరిగింది, ఈ రోజు నేను కూడా మిర్చి తీసుకురావడం జరిగింది. మాకు కూడా రేట్ ఎంత పలిగింది ఏంటిదో మీకైతే చూపెడతాను. చెప్పండి అన్న, మీ పేరు?
రాము, బీరోని మడవ.
రాము. ఏ ఊరన్నా మీది? ఎన్ని బస్తాలు తీసుకొచ్చారన్నా?
నేను ఒక పదిహేడు బస్తాలు ఎర్రయి తీసుకొచ్చిన, తాలు ఒక తొమ్మిది బస్తాలు తెచ్చిన. ఇంకో రకం ఉంటే అది ఒక పదిహేను బస్తాలు, ఇంకో తాలు ఐదు బస్తాలు తెచ్చిన.
ఎన్ని ఎకరాలన్నా మొత్తం?
ఎకరంన్నర తోట,
ఎకరంన్నర తోట. మొత్తం ఎన్ని బస్తాలు?
మొత్తం నలభై ఆరు బస్తాలు.
నలభై ఆరు బస్తాలు తీయడం అయితే జరిగింది. ఎకరంన్నర అంటే ఎకరం ఇరవై గుంటలు అనమాట.
అవును,
చూస్తున్నారు కదా, ఈ రైతే తీసుకురావడం జరిగింది. ఎంత రేటు పెరిగిందన్న మీది ఒకసారి చెప్పండి?
పదమూడు వేల నూట ఒక్క రూపాయి వచ్చేసి పదిహేను బస్తాలకు పడ్డది. పదిహేడు బస్తాలకు పదమూడు వేల నాలుగు వందల రూపాయలు పడటం జరిగింది. తాలు వచ్చేసి ఆరు వేల ఐదు వందలు.
ఐదు వందలు,
తాలు ఇంకో రకం వచ్చేసి ఆరు వేల నాలుగు వందల పదకొండు రూపాయలు.
ఆరు వేల నాలుగు వందల పదకొండు రూపాయలు. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఈయన కొనుగోలు జరిగింది. దాంతోపాటు మా మా నాన్న అనమాట ఈయన. అదేవిధంగా మా మాయ కూడా ఈరోజు బస్తాలు తీసుకొచ్చాడు. ఈయనది కూడా రేటు చూపెడతాను.
మార్చిటీ దగ్గర
ఈయన ధర ఎంత పలికింది?
పదమూడు వేల ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు.
పదమూడు వేల ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు అయితే కొనుగోలు జరిగింది.
అరవై తొమ్మిది
అదేవిధంగా మా ఊరు నుంచి ఇంకో రైతు కూడా ఉన్నాడు. ఈయనది వచ్చేసరికి పన్నెండు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు పలికిందనమాట. పన్నెండు బస్ ఈ ముప్పై ఒక బస్తాలు.
ముప్పై ఒకటి
ఎన్ని ఎకరాలు?
ఎకరన్నర.
ఎకరన్నర. ఈ విధంగా అయితే కొనుగోలు ఉంది. ప్రజెంట్ మనం చూసుకుంటే మాత్రం వరంగల్ మార్కెట్లో ఈరోజు జెండాపాట చూసుకుంటే మాత్రం పదమూడు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే వరంగల్ మార్కెట్లో చేయడం జరిగింది. గుంటూరు మార్కెట్ కూడా యాజ్ it ఈస్గా పదమూడు వేల ఎనిమిది వందల రూపాయలు. నేను చెప్పేది హైయెస్ట్ క్వాలిటీ అంటే సూపర్ సూపర్ క్వాలిటీ అన్నమాట. అంటే సైజ్ ఎక్కువ ఉండడం, మంచి డ్రై ఉండడం, సరుకు నీట్గా ఉండడం, అదేవిధంగా మంచి కలర్ ఉండడం, ఈ మూడు రకాల క్వాలిటీ ఉంటే మాత్రం మనకు పదమూడు వేల ఐదు వందల నుంచి పద్దె ఎనిమిది వందల వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు చూసుకుంటే మాత్రం మాది కూడా ఈరోజు క్వాలిటీ వచ్చేసరికి పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. చూస్తున్నారు కదా, తాళ్ళు కూడా చూసుకోవచ్చు. తాళ్ళు ఒక లాట్ వచ్చేసరికి ఆరు వేల నాలుగు వందలు, ఇంకో లాట్ వచ్చేసరికి ఆరు వేల ఐదు వందల యాభై రూపాయలు అనమాట. ఇవి ఏడు బస్తాలు. తక్కువ ఉన్న వాటికే ఎక్కువ రేటు ఉంటుంది. ఈ విధంగా అయితే కొనుగోలు జరిగింది. మహబూబాబాద్ మార్కెట్లో ఈరోజు జెండాపాట చూసుకుంటే మాత్రం పదమూడు వేల ఎనిమిది వందల తొంభై ఏడు రూపాయలు, అంటే దగ్గర దగ్గర పదమూడు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. అటు వరంగల్ మార్కెట్ ఇటు గుంటూరు మార్కెట్ కంటే కొంచెం తొంభై ఏడు రూపాయలు బెటర్గా ఉంది. కాకపోతే చాలామంది రైతులు కొంచెం రేటు పడట్లేదని చాలా వరకు అయితే బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే యాజ్ ఈజ్గా కొంచెం కొంతమంది కూడా మెతకలు తీసుకొస్తున్నారు, అదేవిధంగా అదేవిధంగా కొంతమంది డ్రై తీసుకొస్తున్నా కానీ రేటు పడట్లేదు. ఆ రేటు ఎందుకు పడతలేదు అంటే రీజన్ కూడా చూస్తున్నాను నేను. కొంచెం కలరు షేడ్ అవ్వడం, అదేవిధంగా కొంచెం మచ్చలు ఉండడం వల్ల పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల రూపాయల వరకు పోతా ఉంది. కాకపోతే కొంచెం మాది కూడా ఈరోజు నేను ఎక్స్పెక్టేషన్ చేస్తాను పదమూడు వేల ఎనిమిది వందల వరకు పోతుంది అనుకున్నాను. కాకపోతే నూట యాభై రూపాయలు షార్టేజ్ అయితే అయింది. పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు అయితే మాది కొనుగోలు అయింది. ఈ విధంగా అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. మన పక్కన చుట్టుపక్కల రైతులు కూడా ఉన్నారు, వాళ్ళది కూడా లాట్లు కూడా మంచిగా ఉన్నాయి. కాకపోతే ఈ క్వాలిటీ మాత్రం ఈరోజు కొనలేదు. సైజు ఎక్కువగా ఉండడం వల్ల ఈ లాట్లు అయితే కొనలేదు. ఎందుకంటే ఇవి తేజ రకంలో కలవలేదని కొనలేదు, నేను కనుక్కున్నాను కాబట్టి చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు లావులు కూడా మన మహబూబాబాద్ మార్కెట్ తీసుకురావడం జరిగింది. లావులు కూడా మహబూబాబాద్ మార్కెట్లో కొనరు, తాలు లావులు ఉన్నా కొనరు, మనకు తేజ రకాలు ఉన్నా కానీ కొనరు. లావులు అనేది వాళ్ళు వరంగల్ మార్కెట్ తీసుకెళ్ళాలి, లేకపోతే గుంటూరు తీసుకెళ్ళాలి. ఆ రైతులు కూడా ఇది మనం తెలియజేయాలని చెప్తున్నాను. మెయిన్గా మాత్రం కంపల్సరీ అయితే రేటు విషయంలో మాత్రం చాలా వరకు బాధపడుతున్నాను. నేను కూడా పోయిన సంవత్సరం ఇక్కడే పెట్టుకున్నాను, నేను అక్కడే పెట్టుకున్నాను. అక్కడ ఇరవై రెండు వేల ఇరవై రెండు వేల ఒక అయితే కొనుగోలు జరిగింది. ఒక లాటు ఇరవై ఒక వేల తొమ్మిది వందలు, ఒక లాటు ఇరవై వేల నూట యాభై రూపాయల వరకు జరిగింది. కాకపోతే ఈరోజు పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. నేను కూడా చాలా బాధపడుతున్నాను. ఈ విధంగా ఈ సంవత్సరం చాలా దారుణంగా ఉంది. తెంపేటోళ్ళకే దగ్గర దగ్గరగా కూలీలకే ఎక్కువ ఖర్చు అవుతుంది, పెట్టుబడి పెట్టడానికి కూడా ఎక్కువ ఖర్చు అవుతుంది. నెక్స్ట్ సంవత్సరంలో ఎవరైనా తోట పెట్టాలంటే చాలా బాధపడుతున్నారు. ఈ రేట్లు కొంచెం పెరుగుతూ ఉంటే కనీసం సెకండ్ క్రాప్కైనా మనకు ఒక పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు ఉంటే కొంచెం బెటర్గా ఉంటుంది. ఇక ఫస్ట్ క్రాప్ ఇక అయింది ఏదో అయిందని నేను కోరుతున్నాను. ఓకే అండి.